Telugu cinema చరిత్రలో grand success Pushpa two full కలెక్షన్లతో టాక్ ఆఫ్ the సినిమాగా నిలిచింది. అనేక వివాదాలు కూడా ముసిరాయి. అయితే ఈ సినిమా కలెక్షన్ల మీద జోరుగా వార్తలు వినిపించాయి. నిజానికి నవంబర్, డిసెంబర్ రెండు నెలల్లోనూ ఆరు వందల నలభై రెండు కోట్లు వసూలు చేసినట్లు తెలిసింది. ఎంత ఖర్చు చేశారో తెలియదు, కానీ తాజాగా చెల్లించిన ట్యాక్స్తో కలెక్షన్స్ పై క్లారిటీ వచ్చింది. ఈ మేరకు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు తెలిపిన వివరాలు దిశకు అందాయి. pushpa two సినిమాకు సంబంధించిన ట్యాక్స్ పేయర్ నెలవారీ G S T R three B, G S T R zero one returns ని కమర్షియల్ ట్యాక్స్ శాఖకు సమర్పించారు. ఇందులో సినిమాకు సంబంధించినవే కాకుండా ఇతర రిటర్న్స్ కూడా ఉండొచ్చునని అధికారులు స్పష్టం చేశారు. ప్రత్యేకంగా pushpa two సినిమాకు సంబంధించిన రెవెన్యూ బ్రేకప్ చెప్పలేం, కానీ వారి నుంచి వచ్చిన పన్నులు మాత్రం నవంబర్, డిసెంబర్ నెలలకు గాను నూట పది కోట్ల వరకు ఉంది. ఈ రెండు నెలల టర్నోవర్ ఆరు వందల నలభై రెండు కోట్లుగా అధికారులు స్పష్టం చేశారు. ఇందులో ఐజీఎస్టీ, సీజీఎస్టీ, ఎన్జీఎస్టీలకు సెపరేట్గా చెల్లించిన వివరాలను అందించారు. ఇందులోనే సినిమా శాటిలైట్ రైట్స్ అమ్మకం, O T T rights, overseas audio rights ద్వారా వచ్చిన ఆదాయం కూడా ఉండొచ్చునన్నారు. సిపిఎం నాయకుడు సి శోభన్ సమాచార హక్కు చట్టం కింద వాణిజ్య పన్నుల శాఖ ద్వారా ఈ వివరాలు సేకరించారు.